హాయ్ అండి, ఈరోజు అయితే మనం bendakaya fry అండి. మనకి ఫంక్షన్లు అంటే పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు కానీ లేదంటే ఎటువంటి రకాలుగా వేరే వేరే ఫంక్షన్స్ ఉన్నా సరే దాంట్లో చేసే విధంగా మేము కర్రీ పాయింట్లో కానీ రెస్టారెంట్లో కానీ మెస్సుల్లోను కానీ అన్నిట్లో కూడా ఇదే విధంగా చేసేస్తాం అన్నమాట ఈ బెండకాయ ఫ్రైని. ఈ బెండకాయలో రెండు రకాలు ఉంటుందండి. ఒకటి ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఒకటి ఉంటుంది, ఇంకోటి ఏమో పచ్చి కొబ్బరి కానీ లేదంటే ఎండు కొబ్బరి కానీ వేసుకుంటే పద్ధతి ఒకటి ఉంటుందండి. కానీ నేను చెప్పినట్టుగా చేశారంటే మాత్రం ఈ బెండకాయ తిన్న వాళ్ళు అసలు ఇంకా వదిలిపెట్టరు అన్నమాట. అటువంటి బెండకాయ బూందీని అయితే మనం ఈ వీడియోలో అయితే చూపించాను అన్నమాట. దయచేసి మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా అయితే ఇదిగోండి బెండకాయలు ఏవైతే ఉన్నాయో ఈ బెండకాయల్ని కరెక్ట్గా కేజీ బెండకాయలు అనేది అయితే నేను తీసుకున్నాండి. ఈ కేజీ బెండకాయలని ముందు మూతులు ఉంటాయి కదండి, మూత అంటారు కదా, ఆ మూత ఏదైతే ఉందో మూతలు కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కూడా తోకలు ఏవైతే ఉన్నాయో ఆ తోకల్ని కూడా ఇలా కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుందండి. ఆ విధంగా రెండు కూడా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం నైస్గా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మరి అలాగని చెప్పి ఫుల్ పల్చగా కట్ చేసామనుకోండి మాడిపోతాయి అన్నమాట. అలాగని చెప్పి లావుగా కట్ చేస్తే ఉడకవు. ఈ వీటిలన్నింటినీ కూడా మీడియం సైజుగా అన్నీ కూడా ఒకటే సైజులో ఉండేటట్టు మనం కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక ముక్క పెద్దది, ఒక ముక్క చిన్నది ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకటి మాడిపోద్ది, ఒకటేమో ఉడకదు. ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. అందువల్ల మొత్తం సమానంగా ఉండేటట్టు అయితే కట్ చేసేసుకోండి. నేనైతే బెండకాయ ఏదైతే ఉందో బెండకాయ మొత్తాన్ని కూడా ఇదే విధంగా అయితే కట్ చేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసి పక్కనైతే పెట్టేసుకునండి. ఇది బెండకాయ ప్రాసెస్. దీని తర్వాత దీనికి మనము మిక్సీలోనైతే ఒక పౌడర్ లాంటిది అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. దీనికోసం అని చెప్పేసి నేను కరెక్ట్గా ఒక నాలుగు వెల్లుల్లిపాయలు అండి, మామూలుగా తీసిన వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వీటిని అయితే మిక్సీలో అయితే వేసాను. దీంతో పాటు మిరపకాయలు ఒక పది నుంచి పదిహేను మిరపకాయలు, ఎందుకంటే కారం అనేది కొద్దిగా తక్కువగా వాడతాము, అక్కడక్కడ మనకి ఇది చిల్లీ ఫ్లెక్స్ లెక్క కనిపిస్తే బాగుంటుందండి. అందువల్ల అని చెప్పేసి నేను మిరపకాయలని కూడా ఒక పది నుంచి పదిహేను మిరపకాయలని కూడా ఇందులోనైతే వేశాను. దీంతోపాటు పొట్నాలు, పొట్నాలు అంటే వేపిన శనగపప్పు అనమాట. ఈ పొట్నాలు ఏదైతే ఉందో పొట్నాల పొడి సపరేట్గా పెట్టుకున్నా పర్లేదు, దీంట్లో వేసేసినా పర్లేదు. కానీ మొత్తం నేను బెండకాయకే వాడుతున్నాను కనుక దీంట్లోనైతే వేసేసుకొని ఇదిగోండి చూడండి, మనకి ఏదో నలిగి నలగనట్టుగా ఈ విధంగా అయితే మనం పౌడర్ని అయితే చేసుకొని ఈ విధంగా అయితే పౌడర్ని అయితే ఒక పక్కన అయితే పడేసుకోవాల్సి ఉంటుందండి. ఇది ఒక రకమైన ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మనం బెండకాయ కట్ చేసిన బెండకాయ ఏదైతే ఉందో దీన్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఫ్రై చేయడం కోసం అని చెప్పేసి నేనైతే ఒక కడాయి ఏదైతే ఉందో ఒక కడాయిని అయితే పెట్టుకున్నా అన్నమాట. కడాయిని పెట్టుకొని దీంట్లో దగ్గర దగ్గర ఒక లీటర్న్నర నుంచి రెండు లీటర్ల ఆయిల్ వరకు పోసానండి. పోసి ఇది బాగా వేడెక్కిన తర్వాత మనము ఈ బెండకాయ ఏదైతే ఉందో బెండకాయని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకుంటే ఎప్పుడైనా సరే మీరు జాలి ఏదైతే ఉందో జాలిని అడ్డంగా పెట్టాలండి. పుచ్చుకుని మీరు వేస్తారు, మీకు తెలియకుండా ఆయిల్ ఏదైనా కొంచెం వేడిగా ఉందనుకోండి, ఆయిల్ అంతా పొంగి కిందకు వచ్చేస్తుంది అన్నమాట. అలా రాకుండా ఉండాలంటే జాలి పెట్టుకొని స్లోగా వేసుకోవాలి. నేను కట్ చేసుకున్న కేజీ బెండకాయలు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇందులోనైతే వేసేసుకునండి. వీటిలన్నింటినీ కూడా మనం కొద్దిసేపు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది ఏ టైప్లో ఫ్రై అవ్వాలి అంటే మనకు చాలామందికి చాలా రకాలుగా డౌట్లు వస్తాయి. మెత్తగా ఉండాలా, బాగా డ్రై అవ్వాలని చెప్పేసి. అలాగని చెప్పేసి మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది అన్నమాట. కాబట్టి మనకి కొంచెం డ్రైగా ఉండేటట్టు చూసుకొని బెండకాయ అయిపోద్ది. అయిపోయిందా లేదని మనకు ఎలా తెలుసు అంటే పైన బుడకలు లాంటివి ఏవైతే ఉన్నాయో అవి తెగ్గిపోతుందండి. ఈ విధంగా తెగ్గిపోయినప్పుడు అప్పుడు బెండకాయ మొత్తాన్ని కూడా తీసి నేను అయితే ఇటువంటి బేసిన్ ఏదైతే ఉందో బేసులు అయితే వేసి ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. ఇది ఓన్లీ బెండకాయ ప్రాసెస్. దీని తర్వాత పల్లీలు అండి. ఈ పల్లీలు అనేది నేను కరెక్ట్గా ఒక రెండు వందల గ్రాముల వరకు ఫ్రై అనేది అయితే చేసుకుంటున్నా అన్నమాట. పల్లీల్ని కూడా మీరు కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోద్ది. మనం వేసుకునేటప్పటికి లాస్ట్కి కొంచెం కలర్ అనేది అయితే చేంజ్ అయిపోతుంది అన్నమాట. దాని ప్రకారంగా మీరు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా పల్లీల్ని కూడా ఫ్రై చేసుకొని సేమ్ టు సేమ్ అదే బెండకాయలు అయితే వేసేసుకున్నా అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి జీడిపప్పు. జీడిపప్పు ఏదైతుందో జీడిపప్పును కూడా సేమ్ ప్రాసెస్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇందులోనైతే వేసేసుకోవాల్సి ఉంటుందండి. దీని తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వీటిని కూడా పచ్చిమిరపకాయలు ఒక పది నుంచి పదిహేను మిరపకాయలు, కొద్ది ఫ్రెష్ కరివేపాకుని కూడా ఇదే ఆయిల్లోని ఫ్రై చేసేసుకొని మనము ఇదే బెండకాయలు అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది ఒక రకమైన ప్రాసెస్ అండి. దీని తర్వాత మనం శనగపిండి ఏదైతే ఉందో ఈ శనగపిండిని కలుపుకోవాలి. దీనికోసం అనేసి నేను ఒక రెండు వందల యాభై గ్రాముల శనగపిండి అనేది తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్ కానీ గిన్నె కానీ ప్లేట్ కానీ మీకు ఇష్టం వచ్చిన దాంట్లో అయితే వేసుకొని దీంట్లోనే ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి సోడా, వంట సోడా ఏదైతే ఉందో అదైతే కొంచెం వేసానండి, బేకింగ్ సోడా అనమాట. దీంతో పాటు మనకి కారం ఏదైతే ఉందో కారం ఒక టేబుల్ స్పూన్ మాదిరి, ఉప్పు ఏదైతే ఉందో దానికి సరిపడగా ఓన్లీ కొంచెం దానికి అంటే ఆ శనగపిండి సరిపడగా వేసుకొని దీంట్లోనే మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దీన్ని బాగా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. ఏ విధంగా అంటే మనకి కొద్ది బాగా గడ్డలు లేకుండా కలిపేసుకున్న చూసారు కదండి, ఈ థిక్నెస్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని అయితే బాగా కలపాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మనం కలిపేసుకొని పిండిని పక్కన పెట్టుకేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ ఇటుపక్క మరుగుతున్న ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఆయిల్లోని మనకి ఇక్కడ శనగపిండి ఏదైతే ఉందో మీరు చూస్తారు కదండి, ఇటువంటి జాలి ఉండాలన్నమాట. ఇటువంటి జాలి పెట్టుకొని ఆ జాలీలోని ఇది మొత్తం వేసుకొని స్పూన్తో పాటు ఈ విధంగా అనేసుకుంటే మనకు ఒక బూందీ లెక్క అయితే తయారవుతుందండి. ఆ విధంగా బూందీ లెక్క తయారైనప్పుడు బూందీ మొత్తం కింద చేతులు కాలుతూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. తర్వాత జాలిని తీసి పక్కన పెట్టేసుకొని బూందీ కూడా మనకి కొద్దిసేపు బాగా ఉడకాలి. ఇది మెత్తగా లడ్డు బూందీ లెక్క చేయకూడదండి, కరకరడాలన్నమాట. తిని బూందీ లెక్క అంటే కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేయాలి. ఎప్పుడైతే బుడకలు లాంటివి తేలిపోయి లేవు అని మనకు అనిపించిందో అప్పుడు ఈ బూందీ ఏదైతే ఉందో బూందీని కూడా తీసుకొని సేమ్ టు సేమ్ ఇదే బెండకాయలు అయితే వేసేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనం బెండకాయలు వేసేసిన తర్వాత ఈ మనం వేసుకున్న పల్లీలు, బూందీ, మిరపకాయలు, ఈ జీడిపప్పు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. నార్మల్గా మిక్సింగ్ చేసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత వచ్చేసరికి మనకి తాలింపు ప్రాసెస్ అండి. ఈ తాలింపు ప్రాసెస్ కోసం మనం ఏం చేయాలి అంటే సేమ్ టు సేమ్ అదే కడాయిలోని ఆయిల్ మొత్తం తీసేసి కొంచెం ఆయిల్ మాత్రం వదిలేసుకోవాలండి. అదే ఆయిల్లోనే మనం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఈ నాలుగు ఐటమ్స్ని కూడా వేసుకొని కొద్దిసేపు మనం బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఎప్పుడైతే తాలింపు కొంచెం ఫ్రై అవుతుంది అనిపించినప్పుడు తర్వాత వెల్లుల్లిపాయలు ఒక మూడు వెల్లుల్లిపాయలు అయితే కొంచెం దంచుకున్నమాట. ఆ వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వెల్లుల్లిపాయలు కూడా ఇందులోనే వేసుకొని దాన్ని కూడా కొద్దిసేపు మనం ఫ్రై చేయాలి. అది కూడా కొద్ది కలర్ మారుతుంది అని అనిపించినప్పుడు దాని తర్వాత ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఎండుమిరపకాయలని కూడా అందులోనే వేసి మనం కొద్దిసేపు ఫ్రైని అయితే చేయవలసి ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పౌడర్లకు చేసుకున్నాం కదండి, పొట్నాలు, వెల్లుల్లిపాయ, మిరపకాయలను అది ఇందులో వేసేయాలి. అప్పుడే వెల్లుల్లిపాయ యొక్క పచ్చి వాసన, అదేవిధంగా పొట్నాల యొక్క పచ్చి వాసన కూడా పొట్నాల పౌడర్ వేసినట్టు కూడా తెలియదు అనమాట. ఆ పచ్చి వాసన అయితే పోతుందండి. ఒకవేళ మీరు ఈ ప్లేస్లో కొబ్బరి వేసుకునే సరే ఈ స్టేజ్లోనే వేయాలి. వేసి దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఎప్పుడైతే కొంచెం సేపు మనం కలుపుకో, కానీ మంట అయితే కొద్దిగా సిమ్లో అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా అన్నీ ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, బెండకాయలు, పల్లీలు, బూందీ వీటిలన్నింటినీ కూడా ఇందులోనే వేసుకొని ఇంకా దీన్ని కూడా మనం బాగా కలపాల్సి ఉంటుంది. ఎంత బాగా కలపాలంటే చాలా బాగా కలపాలి. దీంట్లోనే మనం కరెక్ట్గా ఒక టేబుల్ స్పూన్ మాదిరి కారం, ఎందుకంటే నాకు కారం కొంచెం తక్కువ అవుతుంది అనమాట, అందుకనేసి ఒక టేబుల్ స్పూన్ మాదిరి కారం అయితే వేసాను. దీంతో పాటే కరెక్ట్గా ఒక టేబుల్ స్పూన్ మాదిరి సాల్ట్ అయితే వేసండి. సాల్ట్ మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి, టేస్ట్ చేయండి, నచ్చిందా ఓకే, నచ్చలేదా ఇంకో కొంచెం సాల్ట్ వేసుకుని లేదంటే తగ్గించుకోండి, అది మీకు తగ్గట్టుగా మీరు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి, సరిపోతుంది. దీన్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి దీన్ని కూడా ఇంకా బాగా కలపాలండి. కారం ఉప్పు వేసాం కదండి, బాగా కలిపేసుకున్న తర్వాత ఎంత బాగా కలపాలంటే ప్రతి ఐటెం కూడా కరెక్ట్గా మిక్స్ అవ్వాలి. ఏ ఐటెం బెండకాయ తిన్నా, పల్లీలు తిన్నా, బూందీ తిన్నా కరెక్ట్గా మనకు సరిపోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా బాగా మిక్సింగ్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాత మనం పైనుంచి కొంచెం కొత్తిమీర ఏదైతే ఉందో కొత్తిమీర అనేది అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా కొత్తిమీర వేసుకున్న తర్వాత నిమ్మకాయ జ్యూస్ కరెక్ట్గా ఒకటే నిమ్మకాయ నా దగ్గర పెద్ద సైజు ఉందన్నమాట. ఆ నిమ్మకాయని కూడా పిండేసుకొని జ్యూస్లోకి అయితే వేసుకొని టేస్ట్ అయితే చేశాను, సూపర్గా ఉందన్నమాట. దీన్ని బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకుంటే ఫైనల్గా బెండకాయ అయితే రెడీ. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం మనకి ఇంకా bendakaya fry చూసారు కదండి, ఫంక్షన్లో చేసి స్టైల్లో అసలు ఏముంటుందండి. ఎలాగని చేసుకున్నారంటే మాత్రం మనం హోటల్ హోటల్ చేస్తే అసలు మామూలు ఊడ్చుకొని తినేస్తారు, కానీ కాస్ట్ అయితే ఎక్కువ పడుతుందండి, ఆ విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. కానీ మీరు ఒకసారి ట్రై చేసుకుని చూడండి, ఏదైనా ఫంక్షన్ కానీ ఇంటి దగ్గర ఒక ఇరవై మందో ముప్పై మందో ఒక పది మందో వచ్చినప్పుడు ఇలా చేసుకుంటారు కదా, అప్పుడు ఇలా చేసుకోండి. లేదు మీరు ఇంటి దగ్గర కొద్దిగా టైము బూంది గీంది ఇవన్నీ ఫ్రై చేయాలి కనుక పర్లేదు నా టైం కేటాయించగలంటే మీరు చేసుకున్నా సరే సరిపోతుందండి. ఇంటి దగ్గర ఏదో ఒక ఇద్దరు ముగ్గురికైనా సరే. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం మీకైతే మాత్రం వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్తో కలుస్తాను. అంతవరకు బాయ్.